నమస్కారం నాగశ్రీ డైరీ సబ్స్క్రైబర్స్ అందరికీ నమస్కారం. అండ్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ రోజు మనం రంగవర్షలో కంప్లీట్ డ్రెస్ మెటీరియల్స్ అనేది చూడబోతున్నాము. ఒక new variety of dress materials అనేది ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. బాందిని డ్రెస్ మెటీరియల్స్ మా కస్టమర్స్ చాలా మంది అడుగుతున్న ఫ్యాబ్రిక్ ఇది. సో కాటన్లో కంప్లీట్ బాందిని డ్రెస్ మెటీరియల్ అనేది ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. ఇది ఫస్ట్ డిజైన్ బాందినిలో మంచి పర్పుల్ కలర్కి పైన మనకి టాప్లో మంచి నేవీ బ్లూ కలర్లో వచ్చింది. కింద సీ గ్రీన్ కలర్లో కంప్లీట్ బార్డర్ అనేది వస్తుంది. ఇది complete look of the sari. Navy blue with sea green colour కాంబినేషన్లో ఉంటుంది. ప్యూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ ఇవి. అండ్ దీనికి మనకి ఇలాంటి ప్లెయిన్ బాటమ్ వస్తుంది. అండ్ దుపట్టా కూడా కంప్లీట్ బాందనీలో కాంట్రాస్ట్ కలర్లో వస్తుంది. అండ్ ఇది price one three double zero free shipping. ఇది నెక్స్ట్ అండి, next design in bandhani dress material. ఇదైతే మనకి బాందిని అండ్ షిబోరి వస్తుంది, రెండు కాంబినేషన్స్ వస్తున్నాయి. లైట్ గ్రీన్ బేస్ మీద ఇలా డార్క్ కలర్లో బాటిల్ గ్రీన్లో షిబోరి ప్యాటర్న్ వస్తుంది. అది కాకుండా కాంట్రాస్ట్ వైట్ కలర్లో బాందిని ప్రింట్స్ అనేది కూడా మనకు వస్తుంది. సో బోత్ సైడ్స్ మనకి టాప్ అనేది ఇలా ఉంటుంది. ఇది మనకి బాటమ్, బాటంలో కూడా మీకు బాందిని ప్రింట్ అనేది వస్తుంది. సో బాందిని ప్రింట్ చూడండి, కంప్లీట్ హ్యాండ్ బాందిని చేశారు. ఇది ప్రింట్ కాదు, ప్యూర్ బాందిని, కంప్లీట్ హ్యాండ్ బాందిని చేసి మీకు ఇలా ఉంటుంది. సో మనం హండ్రెడ్ పర్సెంట్ ఇవి రోలింగ్ చేసుకోవాలి. అండ్ ఇది దుపట్టా. సో దుపట్టా వచ్చి bandhani design and shibori design ఉంటుంది, విత్ చిన్న బార్డర్ వస్తుంది. ఇది price fifteen fifty free shipping. So ఇది నెక్స్ట్ డిజైన్ బాందినీలో కంప్లీట్ కట్ వర్క్ అనేది వస్తుంది. ప్యూర్ కాటన్ మీద ఇలా కట్ వర్క్ వస్తుంది అండ్ బాందిని ప్రింట్ డిజైన్ అనేది ఉంటుంది. మీకు ఇలా ఉంటుంది. ఫ్రంట్ మొత్తం మనకి ఇలా వస్తుంది, బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. మనకి చిన్న బాందిని ప్యాటర్న్ అనేది బ్యాక్ సైడ్ వస్తుంది. అండ్ దీనికి మనకి ఇలాంటి ఇది bottom, cotton bottom and cotton dupatta కూడా. So contrast colour cotton bottom and dupatta అనేది వస్తుంది. అండ్ ఇది price nineteen hundred free shipping. Sorry, ఇది price nineteen one triple nine free shipping అండి. ఇది నెక్స్ట్ ప్యాటర్న్ బాందినీలో dual shaded bandhani, front and back మనకి సేమ్ ఉంటుంది. కింద మనకి బార్డర్ అనేది ఉంటుంది. సో నేవీ బ్లూ కలర్ అనేది బేస్, కింద మొత్తం పీచ్ కలర్లో ఇలా కాంట్రాస్ట్ కలర్ బాందిని డిజైన్స్ అనేది మనకు ఉంటుంది. అండ్ దీనికి ఇది దుప్ప bottom, peach colour bottom and dual shaded dupatta. దుపట్టాలో కూడా మనకి రెండు షేడ్స్ వస్తున్నాయి. Peach and navy blue colour combination వస్తుంది. చిన్న బార్డర్ అనేది కూడా మనకు ఉంటుంది. అండ్ అండ్ ఇది ప్రైస్ వచ్చి ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్.
ఇప్పుడు మనం నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వెళ్తున్నాం, మహేశ్వరి డ్రెస్ మెటీరియల్స్కి. Pure Maheshwari silk cotton dress material. So ఈ ఫ్యాబ్రిక్ మనం దీని ముందు కూడా చూసాం, చాలా వీడియోస్ అనేది మేము చేసాము. ఇప్పుడు కూడా చాలా మంచి రెస్పాన్స్ అనేది ఎప్పుడు ఈ డ్రెస్ మెటీరియల్స్కి ఉంటుంది. Formal dress material, very light fabric అండి, సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. సో బాటిల్ గ్రీన్ బేస్కి ఇలా మనకి light grey and gold colour కాంబినేషన్లో ఇలాంటి ప్రింట్ అనేది మనకు వచ్చింది. సో ఇది కంప్లీట్ లుక్ డ్రెస్ మెటీరియల్ది. అండ్ దీనిది ఇది బాటమ్. బాటమ్ కూడా కంప్లీట్ అలాంటి ప్యాటర్న్లోనే వస్తుంది. Bottom is pure mulmul cotton. And again దుపట్టాలో మనకి ఇలా ఉంటుందండి. సో దుపట్టా అనేది ఇలా మనకి పైన మొత్తం ఈ ప్రింట్ వస్తుంది, కింద బార్డర్ వస్తుంది. ఇది pure Maheshwari silk cotton dress material. Dupatta కూడా మహేశ్వరి సిల్క్ కాటన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. Price two six five zero free shipping. ఇది next pattern, same Maheshwari dress మెటీరియల్లోనే ఇది next pattern, maroon with beige colour కాంబినేషన్లో ఉంటుంది. ఇది మొత్తం ఫ్యాబ్రిక్ అయితే ఇలా ఉంటుంది. సో ఇది అజ్రక్ ప్రింట్ అని కూడా మనం చెప్పొచ్చు. అండ్ కింద చిన్న printed border and contrast royal blue కలర్లో బార్డర్ అనేది ఉంటుంది. దుప్పటా అండ్ బాటమ్ అయితే చాలా బాగుంటుంది. ఇది బాటమ్, బాటమ్ కంప్లీట్ ప్రింట్ వస్తుంది. ప్రింట్ అయితే ఒక డిఫరెంట్ ప్రింట్ అనేది ఉంటుంది. అండ్ ఇది దుప్పటా. సో దుప్పటా కూడా మనకి కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇలాంటి ప్యాటర్న్ అయితే మనకి దుప్పటాకు వస్తుంది. Price two six five zero free shipping. ఇది నెక్స్ట్ ప్యాటర్న్ మహేశ్వరిలో black with gold and grey colour print అనేది మనకి బాడీకి వస్తుంది. సో కంప్లీట్ ప్యాటర్న్ అనేది ఇలా ఉంటుంది బాడీలో. బోత్ సైడ్స్ వీవ్ బార్డర్స్ వస్తున్నాయి. అండ్ దీనికి ఇది బాటమ్. సో బాటమ్ అనేది అగైన్ బ్లాక్ మీద కాంట్రాస్ట్ గోల్డ్ కలర్లో బాటమ్ వస్తుంది. అండ్ దుపట్టా కూడా ఇలాగే ఉంటుంది. సో దుపట్టా కూడా బ్లాక్లో ఇలా మనకి ప్రింటెడ్ దుపట్టా వస్తుంది. సో పైన మొత్తం దుపట్టాకి ఇలాంటి ప్రింట్ వస్తుంది, కింద ఇది బార్డర్ లాగా ఉంటుంది. సో ఇవన్నీ ఒకటే ప్రైస్ ఉంటుంది మనకి, two thousand six fifty free shipping. ఇది నెక్స్ట్ వన్. సో ఇది ఎలా అంటే అగైన్ మెరూన్ కలర్లో అజ్రక్ ప్రింట్ అనేది ఉంటుంది మనకి ఇలా. సో కంప్లీట్ బాడీకి ఇలా ఉంటుంది. అండ్ ఇది మనకి కింద వస్తున్న బార్డర్. సో మనకి దు సారీ మనకి టాప్లో కింద ఇలాంటి బార్డర్ వస్తుంది. కాంట్రాస్ట్ బ్లాక్ కలర్ బార్డర్ కూడా మనకు ఉంటుంది. ఇది dupatta, bottom pure cotton bottom. And ఇది దుపట్టా మనకి ఇలా. సో బార్డర్ ఇలా ఉంటుంది అండ్ పైన పోర్షన్ ఏమో ఇలా వస్తుంది. సో ఇది కూడా ప్రైస్ మనకి same two six five zero free shipping. Next pattern Maheshwari dress మెటీరియల్లో ఇది కూడా black with grey colour combination. And మంచిగా బార్డర్ అనేది మనకు బాగా కనిపిస్తుంది. గోల్డ్ కలర్లో మంచి బార్డర్ అనేది ఉంటుంది. అండ్ బోత్ సైడ్స్ మనకి ఈక్వల్ విత్ బార్డర్ వస్తున్నాయి. బాడీ మొత్తం ఇలాంటి ప్రింట్ ఉంటుంది. ఇది పళ్ళు, సారీ ఇది bottom fabric, pure cotton bottom. And ఇది దుపట్టా. దుపట్టా అయితే డ్యూయల్ షేడ్ ఉంటుంది దుపట్టా.
సో ఇలా మనకి పైన మొత్తం మెయిన్ దుప్పటా అయితే మనకి గ్రే కలర్లో ఉంటుంది. అండ్ కింద బార్డర్ ఏమో బ్లాక్ కలర్లో వస్తుంది. ఇలా కంప్లీట్ దుప్పటా మనకి ఇలా ఉంటుంది. అండ్ ఇది కూడా సేమ్ ప్రైస్. సో ఇది నెక్స్ట్ డిజైన్ మహేశ్వరి డ్రెస్ మెటీరియల్లో కొంచెం లైట్ షేడ్ కావాలంటే ఇలాంటి షేడ్లో వెళ్ళొచ్చు. కింద షిబోరి ప్రింట్ వస్తుంది బేజ్ కలర్ మీద. అండ్ కాంట్రాస్ట్ మెరూన్ కలర్లో ఇలాంటి ప్రింట్స్ అయితే మనకి బాడీకి ఉంటుంది. కంప్లీట్ బాడీకి ఇలా ఉంటుంది. అండ్ దీనికి ఇలాంటి బాటమ్ వస్తుంది. So bottom complete stripe bottom. Tops కుట్టుకున్న వాళ్ళు ఇది కూడా టాప్గా ట్రై చేయండి, బాగుంటుంది ప్రింట్. అండ్ దుప్పటా అయితే ఇలా ఉంటుంది, ఇలా డబుల్ షేడ్ వస్తుంది. పైన మొత్తం స్ట్రైప్స్ వస్తుంది, కింద ఇలాంటి బార్డర్ ఉంటుంది. సో ఇవి ప్రైస్ కూడా same two thousand six fifty free shipping. ఇది నెక్స్ట్ ఫ్యాబ్రిక్ అండి. ఇదైతే మహేశ్వరి డ్రెస్ మెటీరియల్. సో ఇంతవరకు మనం చూసింది సారీ ఇది నెక్స్ట్ ఫ్యాబ్రిక్. ఇది వచ్చి చందేరి డ్రెస్ మెటీరియల్. ఇంతవరకు మనం చూసింది మహేశ్వరి, ఇప్పుడు ఇది చందేరిలో ఉంటుంది. టాప్ అండ్ దుప్పటా మనకి చందేరిలో వస్తుంది. బాటమ్ ఏమో మనకి ప్యూర్ కాటన్ బాటమ్ వస్తుంది. సో టాప్ అయితే కంప్లీట్ కలంకరీ ప్యాటర్న్ ప్రింట్ ఉంటుంది. ఇలా మొత్తం కలంకరీ ప్రింట్ అనేది టాప్కి వస్తుంది. సో చిన్న బార్డర్, జరీ వీవింగ్ బార్డర్ అనేది బోత్ సైడ్స్ ఆఫ్ the బాటమ్కి టాప్కి వస్తుంది. ఇది బాటమ్. సో బాటమ్ కూడా ప్యూర్ మల్మల్ కాటన్ బాటమ్. అండ్ ఇది దుప్పటా. సో దీంట్లో కూడా మనకి దుప్పటా అయితే చాలా బాగుంటుంది. చందేరి అయినా మహేశ్వరి అయినా మనకి దుప్పటాస్ అనేది చాలా రిచ్ కనిపిస్తాయి. ఇలాంటి దుప్పటాస్ వస్తుంది. అండ్ ఇవి price nineteen fifty free shipping. ఇది నెక్స్ట్ డిజైన్ అండి చందేరిలో. ఇది ఎలా అంటే మనకి లైట్ లెమన్ ఎల్లో షేడ్లో టాప్ వస్తుంది. సో లైట్ లెమన్ ఎల్లో షేడ్కి ఇలా లెమన్ ఎల్లో గ్రీన్ అని చెప్పొచ్చు, అలాంటి షేడ్లో ఉంటుంది. దానికి ఇలా కంప్లీట్ మల్టీ కలర్లో ఫ్లోరల్ ప్రింట్స్ అనేది వస్తుంది. అండ్ దీనికి ఇది బాటమ్. బాటమ్ అయితే కంప్లీట్ కాంట్రాస్ట్ కలర్లో ప్యూర్ కాటన్ బాటమ్ అనేది ఉంటుంది. అండ్ ఇది దుప్పటా. సో దుప్పటా అంటే ఇలా white with sorry white base మీద కంప్లీట్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. కింద ఇలాంటి బార్డర్ అనేది మనకి దుప్పటాకు ఉంటుంది. సో కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది ఇది. అండ్ లుక్ కూడా మనకి చాలా డిగ్నిఫైడ్గా ఉంటుంది. Price same one nine five zero free shipping. ఇది నెక్స్ట్ కాంబినేషన్ మంచి పింక్ కలర్లో వస్తుందండి టాప్. బేబీ పింక్ కలర్ టాప్కి కంప్లీట్ ఫ్లోరల్ ప్రింట్స్ అనేది త్రూఅవుట్ the బాడీకి వస్తుంది. సో కంప్లీట్ ఇలాంటి డిజైన్ ఉంటుంది. బేబీ పింక్ బేస్కి పింక్, గ్రీన్, ఆరెంజ్ ఇలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో మొత్తం మనకి ఉంటుంది. అండ్ ఇది బాటమ్. అండ్ దుప్పటా కూడా ఇలా డ్యూయల్ ప్రింట్ అనేది దుప్పటాకు వస్తుంది. సో దుప్పటా అనేది ఇలా మొత్తం పింక్ మీద ఇలా ఇలాంటి షేడ్ ఉంటుంది దుప్పటాకి. పింక్ మీద లైట్ పింక్ షేడ్లో అండ్ కింద కాంట్రాస్ట్ కలర్లో బార్డర్ వస్తుంది. Colour combination subtle colour combination, light shades prefer చేస్తున్న వాళ్ళకి ఇది చాలా బాగుంటాయి.
నెక్స్ట్ నెక్స్ట్ ఇది వచ్చి సింగిల్ షేడెడ్ అని చెప్పొచ్చు. సో మనకి టాప్ నెక్స్ట్ ఇది single shaded, top bottom and dupatta almost similar shade ఉంటుంది. బేజ్ కలర్కి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్లో ప్రింటెడ్ అనేది వస్తుంది. సో కంప్లీట్ టాప్ ఫ్యాబ్రిక్ ఇలాంటి ప్రింట్ ఉంటుంది. కింద చిన్న బార్డర్ అనేది మనకు వస్తుంది. సో చిన్న బార్డర్ ఉంటుంది. అండ్ ఇది బాటమ్, బాటమ్ ప్రింట్ అయితే ఇలా ఉంటుంది. సో ఇది దుప్పటా. దుప్పటాలో మనకి ఇలాంటి ప్రింట్ వస్తుంది, ఇలా ఉంటుంది. మనం వేసుకున్నప్పుడు పైన మొత్తం ఈ డిజైన్ వస్తుంది, కింద బార్డర్కి ఇలాంటి డిజైన్ అనేది ఉంటుంది. అండ్ చందేరి మొత్తం మనకి నైన్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది నెక్స్ట్ డిజైన్, నెక్స్ట్ ఫ్యాబ్రిక్. ఇది వచ్చి మనకి Kota dress material. So complete dress మెటీరియల్స్లో అన్ని డిస్ వెరైటీస్ ఫ్యాబ్రిక్స్ అయితే చూపిస్తున్నాము. ఇది pure cotton Kota dress material. ఇది వనస్పతి ప్రింట్ అని చెప్తామండి. కోటాస్ మీద రెగ్యులర్ బ్లాక్ ప్రింట్స్ కాకుండా కొంచెం డిఫరెంట్గా వనస్పతి ప్యాటర్న్ అనేది ఉంటుంది. దాంట్లో ఈ ప్రింట్స్ అనేది చేసాము. సో ఇది గ్రే కలర్ మీద dark grey and green colour combination print అనేది వచ్చింది. ఇది కంప్లీట్ లుక్. అండ్ ఈ ఫ్యాబ్రిక్స్లో మనకి ఇలాంటి దుపటాస్ వస్తాయి. సేమ్ మనకి టాప్కు ఉన్నట్టు దుపట్టా వస్తుంది. అండ్ ప్లెయిన్ బ్లాక్ అనేది బాటమ్ ఉంటుంది. అండ్ ఇవి price nineteen hundred free shipping. ఇది నెక్స్ట్ ప్యాటర్న్ కోటా డ్రెస్ మెటీరియల్లో. సో ఇది ఎలా అంటే మనకి కంప్లీట్ అజ్రక్ ప్రింట్ అనేది వచ్చిందండి. ప్యూర్ కాటన్ కోటా డ్రెస్ మెటీరియల్లో కంప్లీట్ అజ్రక్ ప్రింట్ అనేది top. So complete top fabric ఇలా ఉంటుంది. కింద చిన్న బార్డర్, అగైన్ ఒక చిన్న బార్డర్ అనేది వచ్చింది. అండ్ ఇది మల్మల్ కాటన్ బాటమ్. అండ్ దుప్పటాకు వచ్చినప్పుడు మనకి ఇలా ఉంటుంది. దుప్పటా అయితే చాలా బాగుంది. సో ఇది దుప్పటా కాంబినేషన్ చూసారు కదా, పైన మొత్తం స్ట్రైట్ ప్యాటర్న్ డిజైన్ అనేది వస్తుంది. కింద బార్డర్ మొత్తం మనకి Ajrakh design and floral print అనేది వచ్చింది. ఇది price seventeen hundred free shipping. So ఇది నెక్స్ట్ డిజైన్ మనకి కాటన్ కోటా డ్రెస్ మెటీరియల్లో లావెండర్ విత్ వైట్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇవి కూడా సెవెంటీన్ హండ్రెడ్ రేంజ్లో ఉన్నాయి. సో లావెండర్ అనేది బాడీ మొత్తం ఇలా పేస్లీ ప్యాటర్న్ డిజైన్ వస్తుంది. కింద చిన్న బార్డర్ అనేది మనకు ఉంటుంది. సో దీనికి ఇలాంటి కాంట్రాస్ట్ కలర్లో మనకి బాటమ్ వచ్చింది. అండ్ దుపట్టా కూడా కాంట్రాస్ట్ కలర్ వైట్ మీద ఇలా లావెండర్ కలర్లో పేస్లీ డిజైన్ అనేది దుపట్టాకు ఉంటుంది. సో ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మనం వేసుకున్నప్పుడు చాలా మంచిగా కనిపిస్తుంది. ఇవి ప్యాటర్న్స్ మంచిగా చేసుకుంటే ఏ డ్రెస్ మెటీరియల్ అయినా మనకి లుక్ డిఫరెంట్గా ఉంటుందండి. So next colour combination brown మీద complete green with sorry brown మీద complete pink with green colour floral design వస్తుంది. ఇది bottom white with pink colour bottom and dual shaded dupatta. ఇలా మనకి దుపట్టా అనేది వస్తుంది. ఇది కూడా same price one seven double zero free shipping.
నెక్స్ట్ ప్యాటర్న్ అండి కోటా డ్రెస్ మెటీరియల్లో. ఇది వచ్చి మనకి అజ్రక్ ప్రింట్ అనేది ఉంటుంది. Complete ajrakh printed dress material. So కోటాలో పైన మెరూన్ విత్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో మనకి టాప్ ఉంటుంది, కింద చిన్న బార్డర్ అనేది వస్తుంది. అండ్ దీనికి కూడా మనకి బాటమ్ ఇలా కాంట్రాస్ట్ కలర్లో బాటమ్ వస్తుంది, beige with mustard colour combination bottom. And ఇది దుపట్టా. దుపట్టా కూడా చాలా బాగుంది. మొత్తం బేజ్ కలర్ మీద ఇలా బ్లాక్ కలర్లో స్ట్రైప్స్ ప్యాటర్న్ వచ్చింది. ఇది కూడా same price one seven double zero free shipping. So next మనం చూస్తున్నది కూడా కోటా డ్రెస్ మెటీరియల్. ఇవి అయితే మనకి కంప్లీట్ బ్లాక్ ప్రింట్స్ అండి. ఇంతవరకు మనం చూసింది వనస్పతి ప్రింట్ ఉంటుంది అండ్ కంప్లీట్ మనకి అజ్రక్ ప్రింట్స్ కూడా వస్తున్నాయి. ఇవైతే మనకి regular block printed Kota dress material. So Kota అన్నప్పుడు టాప్ కాటన్ కాటన్ కోటా ఉంటుంది అండ్ దుపట్టా కూడా కాటన్ కోటా. బాటమ్ ఏమో మనకి ప్యూర్ మల్మల్ కాటన్. సో ఇది టాప్ ఫ్యాబ్రిక్, బాటమ్ అండ్ దుపట్టాలో మనకి ఇలా డ్యూయల్ షేడ్ ప్రింట్ వస్తుంది. సో ఇలా మనకి బార్డర్ అనేది ఉంటుంది దుపట్టాకి. సో ఇది కంప్లీట్ ప్యాటర్న్ దుపట్టాకి. అండ్ ఇది price one five double zero free shipping. So ఇది నెక్స్ట్ ప్యాటర్న్ కాటన్ కోటా ఫ్యాబ్రిక్లో నెక్స్ట్ డిజైన్. ఇది వచ్చి మనకి లైట్ బేజ్ కలర్ మీద green with sea blue colour combination printed patterns అయితే వస్తున్నాయి. అండ్ దీనికి ఇలా white with blue colour combination printed bottom and ఇది దుపట్టా. సో దుపట్టా కూడా మనకి ఇలాంటి కలర్ కాంబినేషన్లో ఉంటుంది. అండ్ ఇది కూడా same price one five double zero free shipping. ఇది next one parrot green colour dress material, cotton Kota dress మెటీరియల్లో మొత్తం ఫ్లోరల్ డిజైన్ అనేది ఉంటుందండి. ఇలా కంప్లీట్ ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది. బాటంలో again white with green colour combination print వస్తుంది. అండ్ ఇది దుపట్టా. ఇది వచ్చి మనకి beige with green colour combination printed dupatta. Price one five double zero free shipping. ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్ అండి. లైట్ బ్రౌన్ షేడ్ మీద కంప్లీట్ బాటిక్ ప్రింట్ వస్తుంది. కింద మనకి ఇలా గ్రీన్ కలర్లో బాటమ్ అండ్ దుపట్టా కూడా ఇలా డ్యూయల్ షేడెడ్ దుపట్టా అనేది ఉంటుంది. మొత్తం ఇలాంటి మనకి కంప్లీట్ బాటిక్ ప్రింట్ దుపట్టా వస్తుంది. దానికి కూడా కింద బార్డర్ అనేది ఉంటుంది. సో బార్డర్ కూడా ఇలా డ్యూయల్ షేడ్ అనేది వస్తుంది మనకి. ఇది dual shaded dupatta, price one five double zero free shipping. ఇది నెక్స్ట్ వన్. ఇది ఎలా అంటే grey with red colour combination dress material. ఇది కూడా మనకి కంప్లీట్ ఇది look of the dress material, bottom ఈ ఫ్యాబ్రిక్ అండ్ ఇది దుపట్టా. సో ప్రతి దాంట్లో మీకు కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది అండ్ మనకి యూనిక్గా కూడా ఉంటుంది. సో ఇప్పుడు నెక్స్ట్ ఏం ఫ్యాబ్రిక్ చూస్తున్నామంటే ఇది లినెన్, లినెన్ డ్రెస్ మెటీరియల్స్ చూస్తున్నాము. సో లినెన్ అన్నప్పుడు మీకు టాప్ అండ్ దుపట్టా లినెన్ వస్తుంది. Bottom is pure mulmul cotton. Rani pink colour dress మెటీరియల్కి contrast lemon yellow షేడ్లో ఇలాంటి టాప్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. బాటమ్ కూడా సిమిలర్గా అండ్ దుపట్టా అనేది ప్యూర్ లినెన్లో ఇలా వస్తుంది దుపట్టా.
సో ఇది బార్డర్ అండ్ ఇది పైన. సో పైన మొత్తం ఇలా ఉంటుంది. పైన ప్రింట్కి కింద బార్డర్కి డిఫరెన్స్ వస్తుంది. టూ అండ్ హాఫ్ మీటర్స్ మనకి దుపట్టా అనేది ఉంటుందండి. అండ్ ఈ ఫ్యాబ్రిక్స్ అన్నీ మీకు ఇంట్లో హ్యాండ్ వాష్ చేసుకుంటే సరిపోతుంది, డ్రై వాష్ అవసరం లేదు. ఇది నెక్స్ట్ వన్ లినెన్లోనే next design. So light beige colour మీద ఇలా బ్లూ కలర్ కాంబినేషన్లో ప్రింట్స్ అనేది వస్తుంది. అండ్ ఇక్కడ పైన మొత్తం ఇలా ప్రింటెడ్ బాటమ్ అండ్ ఇది దుపట్టా. సో ఇది కూడా చాలా ఎలిగెంట్గా ఉంటుందండి. ప్రైస్ అయితే ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ లినెన్లోనే ఇలా మొత్తం మనకి బ్లూ కలర్, స్కై బ్లూ కలర్లో రెడ్ కలర్లో ప్రింట్స్ వస్తున్నాయి. ఇది దుపట్టా, దుపట్టా అనేది ఇలా ఉంటుంది. ఇది ప్యూర్ కాటన్ బాటమ్ వస్తుంది. సో దుపట్టాలో ఇలాంటి బార్డర్స్ వస్తాయి. సో దుపట్టా బార్డర్ చూస్తారు కదా, సో ప్రింట్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇది lemon yellow shade. Same top fabric మనకి లెమన్ ఎల్లో షేడ్లో కంప్లీట్ గ్రీన్ కలర్లో ప్రింటెడ్ టాప్ అనేది వచ్చింది. ఇలా ఇది బాటమ్ అండ్ ఇది దుపట్టా. దుపట్టాలో కూడా మనకి పైన మొత్తం ఇలాంటి ప్రింట్ వస్తుంది అండ్ కిందకి ఇలా బార్డర్ ఉంటుంది. సో ఇలాంటి బార్డర్ అనేది ఉంటుంది. ఇవన్నీ ఒకటే ప్రైస్ అండి. లినెన్ డ్రెస్ మెటీరియల్స్ అన్నీ మీకు ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. సో నెక్స్ట్ ఇది baby pink colour dress material. So దానికి purple with sea green colour combination prints వస్తున్నాయి. ఇది మనకి బాటమ్ ఫ్యాబ్రిక్ అండ్ ఇది దుపట్టా. సో ఇది కొంచెం లైట్ కలర్ కాంబినేషన్స్, మనం మార్నింగ్ టైమ్స్ కానీ ఈవినింగ్ టైమ్స్ వేసుకున్నప్పుడు చాలా బాగుంటాయి. ఇప్పుడు నెక్స్ట్ వెళ్తున్నాము. నెక్స్ట్ ఇదైతే pure mulmul cotton fabric. Pure mulmul కాటన్కి ఇది చున్నీ మాత్రం మనకి షిఫాన్ వస్తుంది. సో టాప్ అండ్ బాటమ్ అనేది కాటన్, చున్నీ అనేది మనకి షిఫాన్. సో దుపట్టా షిఫాన్ వస్తుంది. ఇలా ఇలా ఉంటుంది మనకి దుపట్టా. సో డబుల్ షేడ్, మధ్యలో మెరూన్ కలర్ ఉంటుంది అండ్ ఇక్కడ మనకి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్లో వస్తుంది. అండ్ ఇవి ప్రైస్ వచ్చి eleven fifty free shipping. Sorry, ఇది price twelve fifty free shipping. Next one ఇది బ్లాక్ కలర్ డ్రెస్ మెటీరియల్, దానికి మనకి వైట్ కలర్లో బాటమ్ అండ్ ఇది దుపట్టా. ఇది కూడా అదే ప్రైస్ సెవెన్ ఫిఫ్టీ, సారీ ఇది కూడా అదే price twelve fifty free shipping. ఇది కూడా చాలా బాగుంటుందండి. లైట్ షేడ్స్ కావాలన్న వాళ్ళకి ఇలాంటిది బాగుంటాయి. వైట్ మీద పింక్ వచ్చింది అండ్ దీనికి ఇది బాటమ్. సో బాటమ్ అనేది ఇలా ఉంటుంది, బాటమ్ ప్రింట్ ఇలా వస్తుంది. దుప్పటా అయితే ఇలా ఉంటుంది మనకి. సో కలర్ కాంబినేషన్ మనకి చాలా మంచిగా ఉంటుంది. లైట్ షేడ్స్ అనేది అందరికీ ఇష్టమైన షేడ్స్ ఇవి. నెక్స్ట్ ఇది సింగిల్ షేడ్ ఉంటుంది, green colour dress material. So green మీద కాంట్రాస్ట్ కలర్లో బ్లాక్ ప్రింట్స్ వస్తున్నాయి, బాటమ్ కూడా ప్రింటెడ్ ఉంటుంది అండ్ దుపట్టా మనకి షిఫాన్ వస్తుంది.
సేమ్ దాంట్లో డ్యూయల్ కలర్ కాంబినేషన్, బ్రౌన్ కలర్కి ఇలా మనకి కొంచెం green with blue colour combination designs వస్తున్నాయి. ఇది దుపట్ dupatta, chiffon dupatta, cotton bottom. ఇప్పుడు నెక్స్ట్ ఇది pure mulmul cotton dress material. Top, bottom, dupatta మీకు కాటన్ ఉంటుంది. సో ఇది top fabric, complete printed top fabric. ఇది మనకి స్ట్రైప్డ్ బాటమ్ ఫ్యాబ్రిక్, సేమ్ అలాంటి దుపట్టా వస్తుంది. సో దుపట్టా అయితే మీకు టూ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుంది. ఇలా ఉంటుంది దుపట్టా. సో కంప్లీట్ ప్రింట్ అనేది పైన ఒక ప్రింట్, కింద ఒక ప్రింట్, బార్డర్ లాగా వస్తుంది. ఇవి ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్. ఇది next colour combination, Kalamkari pattern print వస్తుంది. బ్లాక్కి ఇలా మనకి టాప్ అనేది బ్లాక్ కలర్లో కంప్లీట్ ప్రింటెడ్ టాప్. ఇది బాటమ్ ప్రింట్, స్ట్రైప్ ప్రింట్ అనేది బాటమ్కి ఉంటుంది. అండ్ ఇది దుపట్టా, కాంట్రాస్ట్ కలర్లో ఫ్లోరల్ దుపట్టా వస్తుంది. ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్, బేబీ పింక్కి green with lavender colour combination design. And దీనికి ఇలా purple with white colour combination prints వస్తున్నాయి. సేమ్ అలాంటి ప్యాటర్న్లోనే దుపట్టా వస్తుంది. ఇది దుపట్టా. సో ఇవి కూడా చాలా బాగున్నాయి colour combination, purple with pink colour. ఇదన్నీ ఒకటే ప్రైస్ అండి, triple nine free shipping. Next one Kalamkari pattern. So కలంకరీలో ఇలా బేజ్ కలర్లో మనకి బాటమ్ వస్తుంది. అండ్ దుపట్టా కూడా సేమ్ అలాంటి కాన్సెప్ట్లోనే మనకి దుపట్టా ప్రింట్ కూడా వచ్చింది. Contrast colours, black with beige colour అనేది కలర్ కాంబినేషన్. ఇది next one orange colour dress material. Orange బేస్కి complete floral design వస్తుంది. లేరియా ప్యాటర్న్ బాటమ్ వస్తుంది. ఇది లేరియా ప్యాటర్న్ బాటమ్. దుపట్టా కూడా మనకి లేరియా దుపట్టా, ఇలా లేరియా డిజైన్ వచ్చి కింద బార్డర్ వస్తుంది దుపట్టాకి. అండ్ ఇవి same price, triple nine free shipping. So ఈరోజు మనం కంప్లీట్ డ్రెస్ మెటీరియల్స్లో బాందిని నుంచి స్టార్ట్ చేసి బాందిని, మహేశ్వరి, చందేరి, కోట, తర్వాత కాటన్స్లో షిఫాన్ దుపట్టా అండ్ మనకి కాటన్ దుపట్టాలో different types of dress materials అనేది చూపించామండి. అన్నీ మీకు రీజనబుల్ ప్రైసెస్లో మంచి క్వాలిటీలో వస్తున్నాయి. దీంట్లో మీకు ఏది కావాలన్నా మా సారీ దీంట్లో మీకు ఏది కావాలన్నా మా వాట్సాప్ నెంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. మా స్టోర్ వచ్చి Kondapur Botanical Garden Road, Sriram నగర్లో ఉంటుంది. మీరు డైరెక్ట్ స్టోర్ విజిట్ చేసి కూడా మా దగ్గర ఉన్న అన్ని డ్రెస్ మెటీరియల్స్ చూసి మా ఫ్యాబ్రిక్ని ఫీల్ చేసి మీరు తీసుకోవచ్చు. Thank you.